ఒక చిన్న దారంపై మీరు ఎంత క్లిష్టమైన డిజైన్ను ఊహించుకోగలరు. ఈరోజు ఆ ఊహను నిజం చేసిన పోచంపల్లి ఇక్కత్ అద్భుతాన్ని, దాని వెనక ఉన్న కళాత్మక ప్రయాణాన్ని చూద్దాం. భారతదేశం నడిబొడ్డున తెలంగాణలోని పోచంపల్లి అనే చిన్న గ్రామంలో శతాబ్దాల నాటి కళ, రంగుల మాయాజాలం. ఇది కేవలం ఒక చీర కథ కాదు, ఒక సంస్కృతికి, వారసత్వానికి ప్రతిబింబం. మీరు చూస్తున్నది కేవలం దారం కాదు, ఇది ఇక్కత్ అని పిలువబడే ఓ అద్భుతమైన పద్ధతి. దారాలను నేయకముందే జాగ్రత్తగా కట్టి రంగులు వేస్తారు. దీన్నే టై అండ్ డై అంటారు. ప్రతి ముడి, ప్రతి రంగు ఇది కళాకారుల ఓర్పుకు, నైపుణ్యానికి నిదర్శనం. ఈ దారాలను మగ్గంపైకి ఎక్కించగానే ప్రాణం పోసుకుంటాయి రేఖాగణిత నమూనాలు. చుక్కలు, అలలు, అద్భుతమైన డిజైన్లు. ప్రతి పోచంపల్లి ఇక్కత్ చీర ఒక అద్భుతమైన కళాఖండం. ఒక్కో చీర తయారీకి రోజులు, కొన్నిసార్లు వారాలు కూడా పడుతుంది. ప్రకాశవంతమైన రంగులు, క్లిష్టమైన డిజైన్లతో పోచంపల్లి ఇక్కత్ కేవలం తెలంగాణకే కాదు, ప్రపంచానికే గర్వకారణం. ఎయిర్ ఇండియా క్యాబిన్ సిబ్బంది కూడా వీటిని ధరిస్తారంటే వాటి ప్రత్యేకత ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల నాలుగులో భౌగోళిక గుర్తింపు జీఐ ట్యాగ్ పొందిన ఈ చేనేత కేవలం వస్త్రం కాదు, ఒక గ్రామపు ఆత్మ. పోచంపల్లిలో ఐదు వేలకు పైగా మగ్గాలు, పదివేలకు పైగా నేత కుటుంబాలు ఈ అద్భుతమైన కళను బతికిస్తున్నాయి. ఇక్కడి కండువాలను తెలీ రుమాల్స్ అని పిలుస్తారు. ఇటీవల ఐక్యరాజ్య సమితి పోచంపల్లిని ప్రపంచంలోని ఉత్తమ పర్యాటక గ్రామాల్లో ఒకటిగా గుర్తించింది. ఇది కేవలం నేత కేంద్రం కాదు, చరిత్ర, సంస్కృతి కలగలిసిన ఒక జీవన శైలి. మరుగున పడుతున్న ఇక్కత్ కళను పునరుద్ధరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ అద్భుతమైన కళను కాపాడుకుందాం. పోచంపల్లి ఇక్కత్ చేనేత సౌందర్యం, తెలంగాణ ఘనత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భారతీయ కళారూపాల గురించి తెలుసుకోవడానికి DD NEWS Telangana ను ఫాలో అవ్వండి.